సార్ నేను ఇప్పుడు ఎప్పుడు ఒకటే చెప్తున్నాను, వైసీపీ జెండా కింద ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా జనసేనకు కానివ్వండి లేదంటే టీడీపీకి కానివ్వండి, ఈ బూతులు, బూతు పదజాలము, అసభ్య పదజాలము, వీడియో మార్పింగ్లు, ఎడిట్లు వీటన్నిటి గురించి దయచేసి సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వకండి. ఎందుకంటే దాంట్లో మీరు మినిమం పీజీ గ్రేడ్లో ఉన్నారు, మేమంతా నర్సరీ గ్రేడ్లోనే ఉన్నాము.
మీరు చెప్పాలి, మేము వినాలి. మీ జన సైకోలు చెప్పాలి, మేము వినాలి.
రెండోది నంబర్ టూ ఏంటంటే సార్, ఇంకొకటి నంబర్ టూ ఏంటంటే నేను ఇప్పుడు కూడా శేఖర్ రెడ్డి గారు క్లియర్గా చెప్తున్నా, నేను ఎప్పుడైనా మీ పార్టీలో ఉన్న మీ ముఖ్యమంత్రిని కానివ్వండి ఇంకొకరిని కానివ్వండి మీరు అన్న మాటలకి తిరిగి మేము ఇలా అన్న రండి అన్నదే తప్ప మీ వాళ్ళు ఎప్పుడైనా బూతులు మాట్లాడానా చెప్పమని చెప్పండి.
మీ జన సైకోలే చెప్పాల్సింది మేము వినాలి.
క్లియర్గా ఇప్పుడు అడుగుతున్నాను డైరెక్ట్గా. ఊరికే మీరు ఊహించుకొని భారతీరెడ్డి గారు మీకేదో పదవులు ఇవ్వలేదని చెప్పేసి నన్ను అడ్డం పెట్టుకుని ఆవిడని మీరు అందరూ తిట్టారు పాపం, ఆ నేరం నా నెత్తిన వేయొద్దు దయచేసి.
పదవుల పదవుల కోసం దిగేది మీరమ్మా.
ఒక నిమిషం శేఖర్, శేఖర్ ఫోన్ లైన్లో ఉన్నారు
మీరు
పదవుల కోసం
కదా,
మాట్లాడినప్పుడు నేను
పదవుల కోసం తెక్కిన
మ్యూట్ చేయండి.
మాట్లాడలేదు, ఇందాక సూక్తులు
మెట్టు దిగిన మెట్టు తెక్కున దిగేది మీరు.
వెయిట్ వెయిట్
మాకేంటి పదవులు?
చెప్పారు, ఇప్పుడు ఆ సూక్తులు మీరు
వెయిట్, ఫోన్
అధికార ప్రతినిధులు ఇక్కడ,
పాటించాలి దయచేసి.
లైన్లో ఉన్నప్పుడు కూడా క్రాస్ టాక్ చేస్తే ఎలాగ శేఖర్? ఒక్క నిమిషం, నేను ఇస్తాను
అధికార ప్రతినిధులు ఇక్కడ.
ఇంకొకటి సార్, ఇంకొక విషయం ఏంటంటే ఇందాక ఆయన ఒక అరగంట చదివాడు భారతం, అప్పుడు వాళ్ళు ఇట్లా అన్నారు ఇప్పుడు వీళ్ళు ఇట్లా అన్నారు అని చెప్పేసి.
కదా, ఫోన్ లైన్లో ఉన్నప్పుడు కూడా క్రాస్ టాక్ చేస్తే ఏమర్థం అవుతుంది?
దయచేసి సభ్య సమాజంలో అంతకు ముందు టీడీపీ వాళ్ళ అన్నయ్య కానివ్వండి, ఆ తర్వాత వైసీపీ వాళ్ళ అన్నయ్య కానివ్వండి, ఒక్కసారి కంపారిజన్ పెట్టి చూసుకోమని చెప్పండి వైసీపీ వాళ్ళని ఎవరు ఏ స్థాయిలో మాట్లాడారు అనేది.
అవునవును
అసెంబ్లీ సాక్షిగా కూడా మాట్లాడే దౌర్భాగ్య స్థితి మీ పార్టీకి ఉంది కాబట్టి దయచేసి మీరు టీడీపీకి కానీ జనసేనకు కానీ ఎవరు కూడా సలహాలు ఇవ్వద్దు వైసీపీ కండువా కింద ఉన్నోళ్ళు. ఈ విషయం గుర్తుంచుకోండి మీరు. మిమ్మల్ని ప్రజలు ఈ విషయం గమనించే చేతకరించారు. ఇది కూడా మీరు ఇప్పుడు సరి చేసుకోలేకపోతే ఇంక కనీసం మీరు ప్రతిపక్షంలో కూడా రాలేరు, గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఈసారి ఇంక మేము పందెం దేని మీద వేయాల్సి వచ్చిందంటే పులివెందుల ఎమ్మెల్యే గెలుస్తాడా లేదా అన్న కాన్సెప్ట్ మీద పెట్టాల్సి వచ్చింది మేము దృష్టి.
అవునవును
ఏంటి అరవై నియోజకవర్గాల మీద ఫోకస్ పెడుతున్నారట, నిజమా?
సార్ ప్రైమరీ ప్రైమరీ కింద ఇన్ఛార్జీలు, అలాగే మార్పులు చేర్పులు, అలాగే పార్టీ మళ్ళీ పునర్నిర్మాణం అనే అంశం మీద దృష్టి పెట్టి ప్రథమంగా మొదట అరవై నియోజకవర్గాల మీద దృష్టి పెట్టారు సార్ క్లియర్గా.
సార్
అంటే ఎక్కడైతే జనసేన బలంగా పుంజుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఫోకస్ చేస్తే అన్నదా pawan kalyan గారు ప్రణాళిక రచించుకుంటున్నారు సార్. రానున్న ఆగస్టు నుంచి పూర్తిగా ఆయన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టి, అలాగే పార్టీలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పటికీ కొంతమంది చాలా మంది కొన్ని కూటమిలో ఉన్నటువంటి కొద్దిపాటి అసంతృప్తులతోటి కొంతమంది ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది, అవి కూడా సరిచేసేటువంటి ప్రక్రియ అయితే pawan kalyan గారు స్టార్ట్ చేశారు సార్.
ఓకే రైట్ అండి. ఓకే శేఖర్,
సార్ మా మా ఎమ్మెల్యే మా జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలుస్తారో లేదో తర్వాత బెట్టింగ్ పెట్టొచ్చు, కానీ ఇప్పుడున్న యలమంచిలి ఎమ్మెల్యే దళిత మహిళ సునీత గారు బయటకు వచ్చి నిన్నటి నుంచి ఆమర నిరాహార దీక్ష చేస్తున్నాడు చేస్తా ఉంది ఆవిడ.
దే దేనికి?
నాలుగు లక్షలకి ఆవిడ అంగన్వాడీ పోస్ట్ నమ్ముకున్నారంట. నాలుగు లక్షలకి దళిత మహిళ బయటకు వచ్చి టెంట్ వేసి మరి నిరాహార దీక్ష చేస్తా ఉంది. ఇక చూస్తే వాళ్ళ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఆయన అవినీతి గురించి పుంకాను పుంకాలుగా వస్తా ఉంది, రోజుకు పది లక్షలంట. ఇక చీరల ఏదైతే మన పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు డైరెక్ట్ గా ప్యాకాట్లు బెట్టింగ్లే అంట, నేషనల్ మీడియాలో వచ్చింది. ఇక కింది స్థాయిలో వాళ్ళైతే ఏదైతే ప్రొడ్యూసర్ గా ఉన్న ఆయన పోయి మైనింగ్ చేస్తా ఉన్నాడు.
ముందు జనసేన ఎమ్మెల్యేల అవినీతి అక్రమాలని కట్టడి చేయండి. గ్రౌండ్ లెవెల్లో మీ జనసేన ఎమ్మెల్యేలు మిమ్మల్ని నమ్మిన కాపు సామాజిక వర్గం రగిలిపోతా ఉంది, దాన్ని కట్టడి చేసుకోమనండి. పదవులు రాలేదు, పవన్ kalyan పట్టించుకోవట్లేదని అరుణమ్మ కాదు కానీ అరుణమ్మ లాంటి వాళ్ళు చాలా మంది రగిలిపోతా ఉన్నారు పవన్ kalyan గారు వీళ్ళని పట్టించుకోలేదని. జగన్మోహన్ రెడ్డి గారిని తర్వాత ఓడిద్దరు. ముందు మీ కోట వినూత చేతిలో చచ్చిపోయినటువంటి రాయుడు అనే మీ జనసేన కార్యకర్త రెండు వందలు రెండు వందలు మెంబర్షిప్ చేసినటువంటి క్రియాశీల కార్యకర్త ఆయన. ఆయన కుటుంబాన్ని పరామర్శించండి. ఆడబిడ్డల గురించి మాట్లాడారు. ఇన్ని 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 రేపులు ఇన్ని దౌర్జన్యాలు జరుగుతూ ఉండే, అవి పట్టించుకోండి ముందు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దరు. సార్ ఒకటి నేను చెప్తున్నాను సార్, సో నేను సురేంద్ర నాయుడు గారు బాగోదు అది ఇది అన్నారు సార్. ఆయన బెదిరించినా ఎవరు భయపడేవాళ్ళు లేరు. నేను మీ ద్వారా మీ ద్వారా సురేంద్ర నాయుడు గారికి ఛాలెంజ్ విసురుతున్నా, బహిరంగ చర్చ లేకపోతే ఇలా టీవీలో చర్చకు కూర్చున్నామా? చంద్రబాబు నాయుడు గారి మీద ఏలేరు భూ స్కామ్ పెట్టింది ఎవరయ్యా? ఏలేరు భూ స్కామ్ పెట్టింది ఎవరు తెలుసా? పి జనార్దన్ రెడ్డి. అది స్టే మీద ఉందా లేదా? ఐఎంజీ భరతా భూములు స్టే మీద ఉందా లేదా?
బాబు నిజాలు తెలుసుకొని మాట్లాడు, ఏదంటే అది నోటికి వచ్చింది మాట్లాడద్దు.
అదేవిధంగా లక్ష్మీ భారతి గారు పెట్టిన, ఆగవయ్యా నువ్వు ఆగ, లక్ష్మీ భారతి గారు పెట్టిన అక్రమాస్తుల కేసు స్టే మీద ఉందా లేదా?
మీ రాజశేఖర్ రెడ్డి మీ రాజశేఖర్ రెడ్డి కేసులేసి వాపస్ తీసుకునింది మీ రాజశేఖర్ రెడ్డి.
స్టే మీద ఉందా లేదా?
Okay
CrPC నెంబర్లతో సహా నీకు చెప్పాలా?
కేసులు ఆయన మీద వేసి వాపస్ తీసుకున్నది మీ
okay okay Shekhar
సిఆర్పిసి నెంబర్తో చెప్పాలా?
రాజశేఖర్ రెడ్డి. అది తెలుసుకొని
ఛాలెంజ్ వస్తావా?
Shekhar Shekhar ఒక నిమిషం.
మాట్లాడు.
దమ్ముందా?
నోటికి ఏదొస్తే అది మాట్లాడద్దు,
దమ్ముందా?
సురేంద్ర నాయుడు గారు సురేంద్ర నాయుడు గారు ఒక నిమిషం.
నోటికి ఏదొస్తే అది మాట్లాడద్దు.
శేఖర్ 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 ఓకే శేఖర్ శేఖర్ సురేంద్ర నాయుడు గారు ఇంకొక మాట కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి జీవిత ఖైదు, ఇంకా ఆయన బయటికే రారట అరెస్ట్ చేస్తే.
నోటికే ఉంది, ఉందా లేదా అడిగిన దానికి సమాధానం చెప్పా సార్. వాళ్ళ మాట వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే నేను మాట చెబుతాను సార్.
నలభై మూడు వేల కోట్లు సార్.
వాళ్ళ మాట.